Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, నరాల రుగ్మత కారణంగా పీడించే గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి లక్షణాలతో ముంబైలో తొలి మరణం నమోదైంది. 53 ఏళ్ల వ్యక్తి స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. అసలు ఈ గులియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుదైన స్వయం ప్రతిరక్షక నాడీ రుగ్మత, రోగనిరోధక వ్యవస్థ పరదీయ నాడీలపై ఇది దాడి చేస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇది కండరాల బలహీనత మరియు సంభావ్య పక్షవాతానికి దారితీస్తూ ఉంటుంది. ఇది ప్రతి లక్ష జనాభాకు 1 నుంచి 2 ప్రభావితం చేస్తూ ఉంటుంది. దీని ప్రభావం అనేది పెద్దల్లో అదేవిధంగా మగవారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ వ్యాధి రావడానికి గల కారణాలు గనక చూసుకున్నట్లయితే, ఇది వైరస్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల ద్వారా వ్యాపిస్తుంది. క్యాంపైలోబాక్టర్ జెజూని ఇన్ఫెక్షన్ కారణంగా ఈ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇతర ట్రిగ్గర్లు కనుక చూసుకున్నట్లయితే flu, cytomegalovirus, Epstein Barr virus మరియు జికా వైరస్లు అనేవి ఇతర ట్రిగ్గర్లుగా ఉన్నాయి. అయితే ఈ జీబీఎస్ అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న విషయానికి వస్తే, రోగనిరోధక వ్యవస్థ మైలిన్ పొర అంటే నాడీ కణాల చుట్టూ ఉన్నటువంటి కొవ్వు పొరపై ఇది దాడి చేస్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఈ నరాలకు ఉండేటటువంటి సిగ్నలింగ్ను ఇది బలహీనపరుస్తూ ఉంటుంది. దీంతో పాటు కండరాల కదలిక, ఉష్ణోగ్రత, స్పర్శ మరియు నొప్పికి అనుభూతులకు కారణమయ్యేటటువంటి పరదీయ నాడీ వ్యవస్థపై ఈ వ్యాధి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే, ప్రారంభంలో మనకి జలతరింపు రావటం, అదేవిధంగా బలహీనత ఏర్పడటం, పాదాలలో, కాళ్ళలో మొదలైనటువంటి శరీర భాగాల్లో బలహీనత అనేది వస్తూ ఉంటుంది. ముఖ్యంగా కాలి వేళ్ళు, మణికట్టుల్లో సూదులు పొడిచినట్టుగా నొప్పులు రావటం, అదేవిధంగా వీపు వెన్నెముకలో నొప్పి రావటం, నడిచేటప్పుడు లేదా మెట్లు ఎక్కేటప్పుడు ఇబ్బంది కలగటం వంటివి కనిపిస్తూ ఉంటాయి. దీంతో పాటు మనకి డబుల్ విజన్ అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ వ్యాధికి చికిత్స ఏంటంటే ప్లాస్మా ఎక్స్చేంజ్, అంటే నరాల దాడి చేసే హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తొలగించడానికి ఈ ప్లాస్మా అనేది తోడ్పడుతుంది. అదేవిధంగా ఇంకొకటి ఇంట్రావీనస్ ఇమ్యూనోగ్లోబులిన్, ఇది హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తటస్థం చేయడానికి, రోగనిరోధక దాడులను తగ్గించడానికి ప్రోటీన్లను పరిచయం చేస్తూ ఉంటుంది. ఈ రోగ నిర్ధారణ ఎలా తెలుస్తుంది అంటే దీనికి చికిత్స అనేది లేదు. కానీ చాలామంది రోగులు చికిత్సతో దాదాపుగా పూర్తిగా కోలుకుంటారు. కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, గాజాను స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను చైనా ఖండించింది. గాజా ప్రాంతం పాలస్తీనులదే, అక్కడి నుంచి వారిని బలవంతంగా తరలించేందుకు మేము వ్యతిరేకమని స్పష్టం చేసింది.
ఇప్పుడు ఇజ్రాయెల్ అండ్ హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. 1948లో ఒక మధ్యప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్, మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక, సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. 2007 నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఇది ఉంది. Israel, United States, European Union అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్న తీర ప్రాంతమే ఈ గాజా. 2007 నుంచి ఇది హమాస్ ఆధీనంలో ఉంది. అయితే ఈ ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు కనుక చూసుకున్నట్లయితే, పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై ఇది దృష్టి సారిస్తూ ఉంటుంది. 2007 నుంచి గాజాపై దిగ్బంధాన్ని ఇజ్రాయెల్ కొనసాగిస్తూ వస్తుంది. అదేవిధంగా దాని యొక్క సరిహద్దులు, వనరులను నియంత్రిస్తూ ఉంది. ఈ ఘర్షణ రాకెట్ దాడులు, సైనిక దాడులు, కాల్పుల విరమణతో గుర్తించబడి భారీ పౌర ప్రాణ నష్టం అనేది జరిగింది. దీంతోపాటు దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసం, వనరుల కొరత కారణంగా గాజా తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంది. అయితే ఇటీవలి పరిణామాలు, కాల్పుల విరమణ ఒప్పందం గనక చూసుకున్నట్లయితే అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వం వ్యవహరిస్తూ ఉంది. దీంతో పాటు ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తూ ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. గాజా నుంచి ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణ జరిగింది. దీంతో గాజాకు మెరుగైన మానవతా సహాయం అనేది అందింది. అంతేకాకుండా మధ్యప్రాచ్యంలో ప్రాంతీయ సుస్థిరతపై ప్రభావం చూపడం కూడా జరిగింది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాల వంటి ప్రపంచ శక్తులు అనేవి పాల్గొంటున్నాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఈ ఏడాది జనవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం 5 నెలల కనిష్టమైన 4.31%గా నమోదైంది. కూరగాయలు, గుడ్లు, పప్పు ధాన్యాల ధరలు తగ్గడమే ఇందుకు కారణం. 2024 డిసెంబర్లో వినియోగదారుల ధరల సూచి సిపిఐ ఆధారిత ద్రవ్యోల్బణం 5.22% కాగా అదే ఏడాది జనవరిలో 5.1%గా ఉంది. 2024 ఆగస్టులో నమోదైన 3.65% తర్వాత గత నెలలో ప్రకటించిన 4.31% కనిష్టం. ఇప్పుడు రిటైల్ ద్రవ్యోల్బణం అంటే ఏంటో తెలుసుకుందాం. రిటైల్ ద్రవ్యోల్బణం అనేది వినియోగదారులు రోజువారీ ఉపయోగం కోసం కొనుగోలు చేసే వస్తువులు మరియు సేవల సాధారణ ధరల స్థాయి పెరుగుదలను సూచిస్తుంది. ఆహారం, దుస్తులు, గృహ నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు ఇంధనం వంటి నిత్యావసర వస్తువుల ధరల మార్పులను ట్రాక్ చేసే వినియోగదారుల ధరల సూచిక ఉపయోగించి దీనిని కొలుస్తూ ఉంటారు. అయితే ఈ రిటైల్ ద్రవ్యోల్బణాన్ని ఎలా కొలుస్తారు అన్నది కనుక చూసుకున్నట్లయితే, రిటైల్ ద్రవ్యోల్బణం యొక్క ప్రాథమిక సూచిక సిపిఐ అనేది కాలక్రమేణా ధరలలో మార్పు శాతాన్ని లెక్కిస్తుంది.
దీంతో పాటు అంతర్లీన ద్రవ్యోల్బణ ధోరణులను కొలవడానికి ఆహారం, ఇంధనం వంటి అస్థిర వస్తువులను మినహాయిస్తూ ఉంటుంది. ఈ రిటైల్ ద్రవ్యోల్బణానికి కారణాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది డిమాండ్ పుల్ ద్రవ్యోల్బణం. ఇందులో భాగంగా వస్తువులు, సేవలకు వినియోగదారుల డిమాండ్ పెరగడం ధరలను పెంచుతూ ఉంటుంది. రెండవది కాస్ట్ పుష్ ద్రవ్యోల్బణం. ఇందులో పెరుగుతున్నటువంటి ఉత్పత్తి వ్యయాలు అధిక ధరలకు దారితీస్తూ ఉంటాయి. మూడవది సరఫరా గొలుసుల అంతరాయాలు. ఇందులో భాగంగా నిత్యావసర వస్తువుల కొరత, రవాణా ఖర్చులు, దిగుమతి ఆంక్షలు ద్రవ్యోల్బణాన్ని పెంచుతాయి. నాలుగవది కరెన్సీ క్షీణత. ఇందులో భాగంగా బలహీనమైనటువంటి రూపాయి వంట నూనెలు, ఇంధనం, ఎలక్ట్రానిక్స్ వంటి దిగుమతుల వస్తువుల యొక్క ఖర్చును పెంచుతుంది. అదేవిధంగా పన్ను రేట్లు, సబ్సిడీలు లేదా కనీస మద్దతు ధరల్లో ఉన్నటువంటి మార్పులు ద్రవ్యోల్బణ ధోరణులను ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే ఈ రిటైల్ ద్రవ్యోల్బణ ప్రభావం అనేది కనుక ఎలా ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ఇందులో మితమైనటువంటి ద్రవ్యోల్బణం వినియోగదారుల వ్యయాన్ని పెంచి ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తూ ఉంటుంది. వ్యాపారాలు అధిక ఆదాయాన్ని ఆర్జించి ఉద్యోగ సృష్టికి దారితీస్తుంది. అదేవిధంగా ప్రతికూల ప్రభావాలు కనుక చూసుకున్నట్లయితే కొనుగోలు శక్తిని తగ్గించడంతో పాటు వినియోగదారులకు వస్తువులను ఖరీదైనగా చేస్తుంది. అంతేకాకుండా నిజమైన రాబడులు తగ్గడంతో పొదుపు పెట్టుబడులపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి కేంద్ర బ్యాంకులు వడ్డీ రేట్లను పెంచితే అధిక రుణ వ్యయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు భారతదేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం ప్రజెంట్ అంటే జనవరి 2025లో ఎలా ఉంది అనేది కనుక చూసుకున్నట్లయితే 2024 డిసెంబర్లో 5.22% నుంచి 4.31%గా ఉంది. ఆహార ద్రవ్యోల్బణం అనేది 8.4% నుంచి 6%కి తగ్గిన వంట నూనె, పండ్ల ధరలు అనేవి పెరగడం జరిగాయి. అదేవిధంగా పట్టణ ద్రవ్యోల్బణం అనేది 3.87% ఉండగా గ్రామీణ ద్రవ్యోల్బణం అనేది 4.64%గా ఉంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే వాణిజ్యం, పెట్టుబడుల రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, ఫ్రాన్స్ తాజాగా తీర్మానించుకున్నాయి. ఇండో పసిఫిక్ ప్రాంతం సహా పలు అంతర్జాతీయ వేదికలు, కార్యక్రమాల్లో పరస్పర సహకారాన్ని ఇంకా పెంచుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పుడు India Middle East Europe economic corridor గురించి తెలుసుకుందాం. IMEC అనేది భారతదేశం, మధ్యప్రాచ్యం మరియు ఐరోపా రైలు, నౌకటు రైలు నెట్వర్క్లు మరియు రోడ్డు రవాణా మార్గాల ద్వారా కలిపే ప్రాతిపాదిత బహుళ రవాణా నెట్వర్క్గా ఉంటుంది. అయితే దీని యొక్క కారిడార్లు, మార్గాలు కనుక చూసుకున్నట్లయితే తూర్పు కారిడార్లో భారత్ టు అరేబియా గల్ఫ్ వరకు ఉంటాయి. దీనికి షిప్పింగ్ మార్గం అనేది ముంబై అండ్ ముంద్రా, ఇది గుజరాత్లో ఉంటుంది. ఇక్కడ నుంచి UAE వరకు ఉంటుంది. అదేవిధంగా ఉత్తర కారిడార్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గల్ఫ్ టు ఐరోపా వరకు ఉంటుంది. ఇందులో రైల్ నెట్వర్క్ అనేది UAE నుంచి Saudi Arabia, Saudi Arabia to Jordan, Jordan to Haifa, Israel అంటే మధ్యధరా సముద్రం వరకు ఉంటుంది.
అదేవిధంగా సముద్ర మార్గం అనేది హైఫా టు పిరియస్ అంటే గ్రీస్ టు ఐరోపా వరకు ఉంటుంది. ఈ కారిడార్లో విద్యుత్ cable, hydrogen pipeline, high speed data cable కూడా ఉంటాయి. దీని తర్వాత దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశం, అరేబియా ద్వీపకల్పం, మధ్యధరా ప్రాంతం మరియు ఐరోపా మధ్య వాణిజ్య మౌలిక సదుపాయాలను పెంచడానికి బహుళ నమూనా కనెక్టివిటీ ప్రాజెక్టుగా ఇది ఏర్పడింది. దీనికి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో మౌలిక సదుపాయాల అంతరాలను పరిష్కరించడానికి యుఎస్ నేతృత్వంలోని చొరవ అయిన Partnership for Global Infrastructure and Investment అనేది మద్దతు ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ముఖ్య భాగస్వాములు గనక చూసుకున్నట్లయితే Bharat, America, Saudi Arabia, UAE, European Union, Italy, France, Germany అనేవి ఇందులో సంతకాలు చేయడం జరిగాయి. దీని యొక్క లక్ష్యం ఏంటంటే భారతదేశం, మధ్యప్రాచ్యం మరియు ఐరోపా అంతటా సమగ్ర రవాణా నెట్వర్క్ను ఏర్పాటు చేయడం, వాణిజ్య సామర్థ్యాన్ని పెంచడం, ఖర్చులను తగ్గించడం, అదేవిధంగా ఆర్థిక ఐక్యతను పెంచడంతో పాటు ఉపాధి కల్పనను ప్రోత్సహించడం, గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం, అదేవిధంగా అంతరాయం లేని కనెక్టివిటీని సులభతరం చేయడం ద్వారా ఆసియా, యూరప్, మిడిల్ ఈస్ట్ ఏకీకరణను మార్చడం ఇందులో లక్ష్యంగా పెట్టుకుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే కొత్త చట్టం 2023 ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎన్నికల కమిషనర్ల నియమించడాన్ని సవాలు చేసిన పిటిషన్లపై ఈ నెల 19న విచారణ నిర్వహించనున్నట్లు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తెలపడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల కమిషనర్ల నియామకం గురించి తెలుసుకుందాం. ఎన్నికల కమిషనర్ల నియామకం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం నిర్వహించబడుతూ ఉంటుంది. ఇది ఎన్నికల పర్యవేక్షణ, దిశ, నియంత్రణ అధికారాన్ని ఈసీఐకి ఇస్తూ ఉంటుంది. ప్రధాన ఎన్నికల కమిషనర్, ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. వీరి యొక్క నియామక ప్రక్రియ గనక చూసుకున్నట్లయితే ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇతర ఎన్నికల కమిషనర్ల యొక్క చట్టం 2023 ప్రస్తుత నియామకాల ప్రక్రియను వివరిస్తూ ఉంటుంది. ఇందులో ఒక సెలక్షన్ కమిటీ సిఫార్సుల ఆధారంగా రాష్ట్రపతి సిఈసి, ఈసీలను నియమిస్తారు. ఇందులో భాగంగా ప్రధానమంత్రి, ఒక కేంద్ర కేబినెట్ మంత్రి మరియు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు లేదా అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఇందులో భాగంగా ఉంటారు. న్యాయశాఖ మంత్రి నేతృత్వంలోని సర్చ్ కమిటీ సెలక్షన్ కమిటీకి పేర్ల ప్యానెల్ను ప్రతిపాదిస్తూ ఉంటుంది. ఇది ఒక సమగ్రమైన, కఠినమైన ఎంపిక ప్రక్రియను నిర్ధారిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే దేశ పారిశ్రామికోత్పత్తి వృద్ధి గత ఏడాది డిసెంబర్లో 3.2%గా నమోదైంది. ఇది 3 నెలల కనిష్ట స్థాయి. గనులు, తయారీ రంగాల పేలవ ప్రదర్శన ఇందుకు కారణం. 2024 అక్టోబర్లో నమోదైనటువంటి 3.7% తరువాత ఇదే కనిష్ట స్థాయి. గత ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో ఇది 3.2%గానే నమోదైంది. 2024 నవంబర్ నెలకు పారిశ్రామికోత్పత్తి వృద్ధిని అంతకు ముందు వెల్లడించిన 5.2% నుంచి 5% ప్రభుత్వం తగ్గించడం జరిగింది. ఇప్పుడు పారిశ్రామికోత్పత్తి సూచి IIP గురించి తెలుసుకుందాం.
పేరుకు తగ్గట్టుగానే పారిశ్రామికోత్పత్తి సూచి భారత పరిశ్రమల్లో ఉత్పత్తి పరిమాణంలో మార్పును సూచిస్తూ ఉంటుంది. ఇది పారిశ్రామిక ఉత్పత్తులను ఎంచుకుంటూ ఉంటుంది. తయారీ రంగం, మైనింగ్ నుంచి ఇంధనం వరకు ప్రతి రంగానికి వేర్వేరు వెయిటేజ్ ఇవ్వటం ద్వారా ఒక సూచికను సృష్టించి ప్రతి నెల ఉత్పత్తిని ఇది ట్రాక్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థ యొక్క పారిశ్రామిక ఆరోగ్యాన్ని గుర్తించడానికి ఇండెక్స్ విలువను గత సంవత్సరం ఇదే నెలలో ఉన్న విలువతోటి పోల్చడం జరుగుతుంది. ఎంచుకున్న ఆధార సంవత్సరానికి సంబంధించి కాలక్రమేణా పారిశ్రామిక ఉత్పత్తి ప్రవర్తనలో ధోరణిని కొలవడానికి ఇది ఆర్థిక అభివృద్ధి యొక్క ప్రధాన సూచికల్లో ఒకటి. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే ఒక నిర్దిష్ట సంవత్సరంలో పరిశ్రమల రంగంలో భౌతిక ఉత్పత్తి యొక్క సాపేక్ష మార్పును సూచిస్తూ ఉంటుంది. దీనిని సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ నెలవారీగా లెక్కించి ప్రచురించడం జరుగుతుంది. దీనికి బేస్ ఇయర్గా ఎల్లప్పుడూ 100ని సూచిస్తూ ఉంటారు. భారత్లో ఐఐపి సిరీస్కు ప్రస్తుత బేస్ ఇయర్ 2011-12 సంవత్సరంగా ఉంది. అంటే ప్రస్తుత ఐఐపి 120గా ఉంటే బేస్ ఇయర్తో పోలిస్తే 20% వృద్ధి అయిందని అర్థం. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.